హాయ్ Vasavi, మాకు ఈ సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మ గారి ఇల్లు కాన్సెప్ట్ పెట్టి మమ్మల్ని అందరినీ పార్టిసిపేట్ చేయమన్నందుకు మాకు ఆ చిన్ననాటి జ్ఞాపకాలు, అమ్మమ్మ ఇంట్లో మేము సమ్మర్ హాలిడేస్లో గడిపిన ఆ స్వీట్ మెమరీస్ మరొకసారి గుర్తు చేస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు thank you so much. మేము చిన్నప్పుడు ఎలా అంటే ఎగ్జామ్స్ అయిపోయిన నెక్స్ట్ డేనే ఇంకా బట్టలన్నీ సర్దుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం. ఈ 1.5 మంత్ కూడా సమ్మర్ హాలిడేస్ మొత్తం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే గడిపే వాళ్ళము. ఇంకా మా మమ్మీతోటి నలుగురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఇంకా మేము నలుగురము. ఇంకో పిన్నికి 3 నెంబర్స్, ఇంకో పిన్నికి 3 నెంబర్స్, మామయ్యకి ఇద్దరు, ఇంకా మామయ్యకు మ్యారేజ్ కాలేదు, ఇంకో పిన్నికి కూడా మ్యారేజ్ కాలేదు. అట్లా మేము అందరం సమ్మర్ హాలిడేస్లో ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచేవాళ్ళము. అక్కడ ఒకటి బ్రెడ్ ఫ్యాక్టరీ ఉండేది. ఇంకా మార్నింగే వెళ్ళి ఆ బ్రెడ్ తీసుకొని వచ్చేవాళ్ళము. తెచ్చే వరకులా అమ్మమ్మ గారు టీ పెట్టేది. ఇంకా <laughs> అలా స్టార్ట్ అయ్యేది మా డే. ఇంకా తర్వాత ఇంకా టీలో బ్రెడ్ అద్దుకొని తినేసి, అక్కడ ఒకటి కాలనీలో చింత చెట్టు ఉండేది. ఆ చింత చెట్టు కింద నీడ ఉంటుందని చెప్పేసి పిల్లలందరూ అక్కడికే వచ్చి ఆడుకునేవాళ్ళు. ఆ కాలనీ పిల్లలు, ఇట్లా అమ్మమ్మ గారింటికి వెకేషన్లో వచ్చిన పిల్లలు అందరు కలిసి కూడా అక్కడే ఆడుకునే వాళ్ళము. ఇంకా గోళీలాట బాగా ఆడేవాళ్ళము. <laughs> ఫుల్ గోళీలాట అయితే బాగా ఆడేవాళ్ళము. ఇంకా 3 డబ్బాల ఆటలు, ఉప్పు తెచ్చే ఆట, ఇంకా అలాంటివన్నీ బయట ఆడుకునే వాళ్ళము. మళ్ళీ ఇంట్లోకి వచ్చి మళ్ళీ క్యారమ్స్ అని, వానగుంటలని, ఇంకా రాముడు సీత లక్ష్మణుడు హనుమంతుడు అని అలా రాముడు వచ్చిన వాళ్ళు మనం సీతను కనిపెట్టి, ఇంకా చింతగింజలన్నీ ఇలా కుప్ప పోసేది. పోసి ఒక సైడ్ ఊదాలి. ఊతే ఇంకా అవన్నీ స్ప్రెడ్ అయ్యేది. స్ప్రెడ్ అయ్యాక ఒకదానికి ఒక టచ్ కాకుండా తీయాలి. ఎవరు ఎక్కువ తీస్తే వాళ్ళు విన్నర్స్ అన్నట్టు. అలా అష్టాచమ్మ అని ఇంకా ఇలాంటి గేమ్స్ అన్నీ ఇండోర్ గేమ్స్ ఆడుకునే వాళ్ళము. ఇంకా నైట్ అయితే ఆ చుక్కలు చూసుకుంటూ మేడపైన అందరం మాట్లాడుకుంటూ స్టోరీస్ చెప్పుకుంటూ అసలు ఎప్పుడు నిద్ర పట్టేదో ఎప్పుడు లేచేదో అసలు మాకే తెలియదు. అంత ఎంజాయ్ చేసేవాళ్ళము. ఆ వెన్నెల రాత్రులు అసలు ఎంత హ్యాపీగా ఉండేదో అవి ఒక స్వీట్ మెమరీస్. ఇంకా అలా గడిచేది. ఇంకా మామయ్య వాళ్ళైనా తాతయ్య వాళ్ళైనా బయటికి వెళ్ళిండ్రంటే పిల్లలందరూ ఇంట్లో ఉన్నారని చెప్పేసి ఇంకా వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొచ్చేది. మామిడి పండ్లని, ఇంకా ఇప్పుడు సమ్మర్లో ముంజలు వస్తాయి కదా, ముంజలని, వాటర్ మిలాన్ అని, అసలు ఏదో ఒకటి ఇంకా అందరికీ తెచ్చిచ్చేవాళ్ళు. అందరం షేర్ చేసుకొని అందరం కూర్చొని తింటుంటే ఆ హ్యాపీనెస్సే వేరు <laughs> కదా.
ఇంకా మాకు ఆ స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తు చేస్తున్నందుకు. ఇంతకు మా అమ్మమ్మ గారు ఊరు ఏ ఊరో చెప్పలే కదా. మేము హైదరాబాద్లో ఉంటాము. అమ్మ వాళ్ళు నకిరేకల్, మా అమ్మమ్మ గారు వచ్చి సూర్యాపేట. ఆ సూర్యాపేటలో చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అమ్మమ్మ గారి ఇంట్లో. ఇంకా అన్ని రోజులు సమ్మర్ హాలిడేస్లో అందరం కలిసి ఉన్నా స్కూల్ స్టార్ట్ అయ్యి వచ్చేటప్పుడు ఇంకా ఎవరింట్లోకి వాళ్ళు వచ్చేటప్పుడు అస్సలు మామయ్య వాళ్ళు, పిన్ని వాళ్ళు, అమ్మమ్మ తాతయ్య ఎంత ప్రేమతో అస్సలు పోనిచ్చేవాళ్ళు కాదు. ఇంకా ఏదో ఒక రీజన్తో ఇంకా అలా ఆపాలి అని ట్రై చేసేవాళ్ళు. అప్పుడు మేము 7th class చదువుతున్నప్పుడు సాగర్ 3 ఇంకా సమ్మర్ హాలిడేస్ అయిపోయి మేము ఎవరింటికి వాళ్ళు వెళ్ళే టైంకి, అప్పుడు 7th class ఉన్నా అనుకుంటా నేను, ఆ టైంలో సాగర్ 3D అని ఒక మూవీ రిలీజ్ అయింది. అది స్పెట్స్ పెట్టుకొని చూడడము అప్పుడు ఫస్ట్ టైం అన్నట్టు 3D movie. ఆ మూవీ వస్తుందని మా మామయ్య ఇంకా 2-3 డేస్కి వస్తుంది, ఇంకా 4 డేస్కి వస్తుంది, 5 డేస్కి వస్తుంది అని అలా వన్ వీక్ వరకు అలానే ఆపాడు. మొత్తానికి లాస్ట్కి ఆ మూవీ చూసే ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోయాము. అలా చాలా స్వీట్ మెమరీస్ కదా. ఆ స్వీట్ మెమరీస్ అన్నీ మళ్ళొకసారి గుర్తు చేస్తున్నందుకు thank you so much Vasavi.